నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వస్తూ ఉన్న ఆదాయం పైన ఒక సంచలన నివేదిక విడుదలయ్యింది. కువైటు చమురు మీద ఆధారపడి జీవిస్తూ ఉన్న దేశం అని అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ పదహైదు నుంచి ఇరవై రెండు వరకు కువైట్లో పర్యటించిన తర్వాత అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ కువైట్ దేశ ఆర్థిక మరియు ఆర్థిక పనితీరు పైన అంచనా వేస్తూ విడుదల చేసిన తాజా నివేదిక all shall financial consulting company సమీక్షించిందనమాట. IMF నివేదిక కొత్త సమాచారాన్ని అందించలేదని చెప్పేసి విశ్లేషణ తేల్చింది. రెండు వేల ఇరవై ఐదు మొదటి త్రైమాసికంలో కువైటు ఒక శాతం నిజమైన ఆర్థిక వృద్ధిని సాధించిందని చెప్పేసి, అలాగే ఈ సంవత్సరం మొత్తం ఆర్థిక వ్యవస్థ దాదాపు రెండు పాయింట్ ఆరు శాతం వృద్ధి చెందుతూ ఉందని చెప్పేసి అంచనా వేయబడింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్ దేశానికి ఆదాయం తొంభై ఐదు శాతానికి పైగా, దాదాపు మనం చూసుకుంటే తొంభై తొమ్మిది శాతం వంద శాతం వరకు కూడా చమురు నుంచే వస్తూ ఉందని చెప్పేసి, రాబోయే రోజుల్లో చమురుయేతర ఆదాయాలు సృష్టించుకోకపోతే కానీ కువైట్ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ పతనమవుతూ ఉందని చెప్పేసి చాలా నివేదికలు అయితే వెల్లడించడం జరిగింది. అంటే ప్రస్తుతం రాబోయే పదేళ్లలో మనం చూసుకుంటే చమురుకు డిమాండ్ తగ్గుతుందని చెప్పేసి, అప్పటి లోపల కువైట్ దేశం మేల్కొని చమురుయేతర ఆదాయం, పర్యాటకం కావచ్చు, లేకపోతే ఏదైనా బిజినెస్లు కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, టూరిజం కావచ్చు, ఇలా వీటినన్నిటిని డెవలప్ చేసుకోవాలని చెప్పేసి నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.